ఒక ఊరిలో గోపయ్య అనే వ్యక్తి ఉంటాడు. ఆయన వ్యవసాయం చేసుకుంటూ ఆవుల్ని మేపుకుంటూ జీవనం గడుపుకుంటూ ఉంటాడు. వర్షాలు లేక ఆయన వ్యవసాయం చేయడం చాలా కష్టమైపోయి తన దగ్గరున్న ఆవులన్నీ కూడా ఆవులు కొనే ఆయనకి పిలిచి అమ్మేస్తాడు. ఆ ఆవుల మందను తీసుకుని వెళ్ళిన ఆవుల కాపరి అందులో ప్రత్యేకంగా ఉన్న లక్ష్మి తీసుకొని దాన్ని చంపాలని చెప్పి కత్తి పైకి తీస్తాడు. అప్పుడు ఆ గోవు లక్ష్మి నవ్వుతూ అతని వైపు చూస్తుంది. నీకు భయంగా లేదా, ఏంటి నవ్వుతున్నావని చెప్పి అంటాడు ఆ కసాయివాడు. ఇలా అంటుంది, నేను ఎప్పుడూ మాంసాన్ని తినలేదు, అయినా నా చావు ఇంత ఘోరంగా ఉండబోతోందా? ఏ తప్పు చేయని ఎవ్వరికీ హాని కలిగించని నా పరిస్థితే ఇలా ఉంటే నన్ను నువ్వు చంపి నా మాంసాన్ని తినాలనుకున్న నీ పరిస్థితి ఇంకెంత ఘోరంగా ఉంటుందా అని ఆలోచించి నవ్వుతున్నానంటుంది లక్ష్మి. పాలిచ్చి నేను మిమ్మల్ని పెంచాను, మీ పిల్లలకు పాలు ఇస్తున్నాను, కానీ నేను తినేది మాత్రం గడ్డే. కుళ్ళిపోయిన కూరలను ఎండిపోయిన గడ్డిని తిని మీకు స్వచ్ఛమైన పాలని ఇస్తున్నాను. ఆ పాలతో మీరు వెన్న చేసుకొని వెన్నని నెయ్యిగా చేసుకొని నా పేడతో పిడకలు చేసుకొని వంట కూడా చేసుకుంటున్నారు. పేడతో ఎరువులు తయారు చేసుకొని పంట కూడా పండించుకుంటున్నారు. మమ్మల్ని మీరు ఇంత ఘోరంగా చంపుతున్నారా? నా పాల నుంచి వచ్చిన శక్తితోనే నన్ను చంపటానికి ఆయుధాన్ని ఎత్తగలిగావు కదా. ఆ ఆయుధాన్ని ఎత్తే శక్తి నీకు ఇచ్చింది నా నుంచే కదా. నా వల్ల బాగా సంపాదించి ఇల్లు కట్టుకున్నావు, కానీ నన్ను మాత్రం ఒక గుడిసెలో ఉంచావు. నిన్ను నీ కన్న తల్లి కంటే నేనే ఎక్కువగా ఆసరాగా నిలిచాను. ఇప్పుడు నాకు ఇంత పెద్ద శిక్ష వేస్తున్నావు. నీకు ఏ గతి పడుతుందో. నా సంతతిని నా జాతిని మీరు ఇలా చంపుతూ పోతూ ఉంటే మీకు మీ ముందు తరాల వారికి సేవ చేసుకునే భాగ్యమే మాకుండదు. మీకెక్కడది ఇంకా మనుగడ అని చెప్పి ఆలోచించి నేను నవ్వుతున్నానని చెప్పి ఆ గోమాత అంటుంది. అందుకే గోమాతను పూజిస్తే సకల దేవతలు పూజించినంత ఫలితం దక్కుతుంది మనకు. లోకంలో ఉన్న పశువులన్నింటికీ ఈ కామధేనువే ఆధారం. కామధేనువు ఇంద్రుడి వద్ద ఉంటుంది ఎప్పుడు. శ్రీకృష్ణుడే స్వయంగా సురభి అనే ఆవును బృందావనంలో సృష్టించాడంట. గోపికలతో బృందావనంలో నాట్యం ఆడుతుండగా శ్రీకృష్ణుడికి తీవ్రమైన దాహం వేస్తుంది. దీంతో శ్రీకృష్ణుడు అప్పటికప్పుడే సురభిని సృష్టించి దాని పాలను తాగాడట. ఇలాగ అనేక రకాలుగా చెప్తూ ఉంటారు. మనము గోవుని రక్షిస్తే మన ముందు తరాల వాళ్ళకి కూడా ఆరోగ్యాన్ని మనము ఇచ్చినట్టే. గోమాతలో సమస్త దేవతలు ఉన్నారు. అమ్మ తర్వాత అమ్మ మన గోమాత. గోమాతని రక్షిద్దాము, గోమాతని పూజిద్దాం. ఇంకోసారి ఇంకో విషయం విందాం.